హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను గోధుమ పిండి alwa ఎలా చేయాలో చూపిస్తాను. కావాల్సిన పదార్థాలు: గోధుమ పిండి 1 కప్పు, షుగర్ 1 కప్పు, నెయ్యి 1 కప్పు. ఇప్పుడు తయారీ విధానం చూద్దాము. ఒక ప్యాన్ పెట్టుకుందాము. ఒక ప్యాన్లోకి నెయ్యి వేద్దాము. 1 కప్ నెయ్యి వేసిన తర్వాత నెయ్యి అంతా హీట్ కావాలా. హీట్ అయిన తర్వాత గోధుమ పిండి 1 కప్పు వేసి కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకోండి. ఉంటలు లేకుండా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకోవాలి. అడుగంటుకున్నా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనకి బిస్కెట్ కలర్ రావాలి. బిస్కెట్ కలర్ వచ్చే వరకు కలుపుకోవాలి. సిమ్లో పెట్టుకొని కలుపుకోండి. చూడండి, ఇలా బిస్కెట్ కలర్ వచ్చింది కదా. ఇప్పుడు మనము 1 కప్ షుగర్ వేద్దాము. మనము ఎంత గోధుమ పిండి తీసుకున్నామో అంతే షుగర్ తీసుకోవాలి. చూడండి, ఇలా కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకోండి. వేసుకొని బాగా అంతా మిక్స్ కావాలి. అడుగంటకున్నా బాగా కలుపుకోండి. చూడండి, ఇప్పుడు ఇలా అయింది. ఇప్పుడు మనము ఏలక బుడ్లని బాగా కొట్టి వేసుకోండి. ఇప్పుడు 1 కప్ వాటర్ పోసుకుందాము. కొద్ది కొద్దిగా పోసుకొని అడుగంటుకున్న కలుపుకోండి. ఇలా చూడండి, ఇలా అడుగంటుకున్న కలుపుకోవాలి. మీరు నెయ్యి చాలా తినే వాళ్ళైతే ఇంకా 2 టేబుల్ స్పూన్ వేసుకోండి. నెయ్యి వేసుకొని కూడా కలుపుకోవచ్చు.
చూడండి, ఇలా అయింది. ఇప్పుడు మనము ఒక బౌల్ తీసుకుందాము. తీసుకొని దాంట్లోకి ఆయిల్ అంతా పూసి వేసుకుందాము. ఈ గోధుమ పిండి అల్వా ప్రసాదానికి కూడా బాగుంటుంది. మీరు ఏదైనా టెంపుల్కి పోయినప్పుడు కూడా ప్రసాదంగా కూడా ఎత్తుకోపోవచ్చు. చూడండి, ఇలా అయింది. ఇప్పుడు మనము నెయ్యిలో కాజు అంతా వేయించుకొని వేసుకుందాము. చూడండి, ఇలా ఉంది. పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది. మా రెసిపీ మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Thank you.